నిత్యావసర ధరలు పెరిగి జీవనం సాగించడం కష్టంగా ఉంటే మా అంగన్వాడీల సామాన్యమైన డిమాండ్లు కూడా పరిష్కరించలేని దుర్భర స్థితిలో ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం ఉందని ముఖ్యమంత్రి జగన్ మా గోడు మీకు వినపడటం లేదా? రెండు వేల ఇరవై నాలుగులో అంగన్వాడీలు అందరూ మూకమ్మడిగా ఈ వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామన్నారు.
ప్రభుత్వం అబద్ధ ప్రచారాలు నిలబెట్టుకోవాలి, ముఖ్యమంత్రి వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని. మద్దతు ఇవ్వండి అంగన్వాడీల సమ్మెకు, మద్దతు ఇవ్వండి అంగన్వాడీల సమ్మెకు, అంగన్వాడీల సమ్మెకు, అంగన్వాడీల సమ్మెకు, అంగన్వాడీల సమ్మెకు, అంగన్వాడీల సమ్మెకు, అంగన్వాడీల సమ్మెకు. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. విజయవాడలో జిల్లా కేంద్రాలు అనేక చోట్ల ఆందోళన చేశారు. చివరిగా చెప్తుంది ఏమిటనంటే, మేము జీతాల విషయం చెప్పము, గ్రాట్యుటీ అమలు చేయము, కానీ మీరందరూ కూడా మీరు ఇచ్చిన హామీలు మొత్తం అమలు చేశామని చెప్పేసి పద్ధతుల్లో ఈరోజు ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. సోషల్ మీడియాలో అయితే మన వాళ్ళు చాలా మంది చెప్తా ఉన్నారు, అంగన్వాడీల సమస్యలన్నీ పరిష్కారం అయినాయంట. ఐదు నిమిషాలు సార్, సింబాలిక్ ఐదు నిమిషాలు.
పట్టు పట్టక జెండా పట్టక సిఐటియు నీకు నాకు అండదండక. పట్టు పట్టక జెండా పట్టక సిఐటియు నీకు నాకు అండదండక. అంగన్వాడీ పట్టు పట్టక జెండా పట్టక సిఐటియు నీకు నాకు అండదండక.
పట్టు పట్టక్క జెండా పట్టక్క, సిఐటియు నీకు నాకు అండదండక్క. అంగన్వాడీ అంగడి కానీ కాదక్క, అంగన్వాడీ అంగడి కానీ కాదక్క, బతుకులలోన వెలుగులు నింపే వెలుతురు చెట్టక్క, వెలుతురు చెట్టక్క.
ఇంకో పెన్ తీసుకొచ్చానా? ఇంకోటి తీసుకొచ్చానా? ఇంకోటి.
బొమ్మల కొలువులు చేసి పిల్లలను బడిలో చేర్చి అంగన్వాడిని వారిని లాలించి కోయిల పాటలు పాడి ఆటల్లో బొమ్మగా ఆడి.
ఇంకో పెన్ తీసుకొచ్చానా? ఇంకోటి తీసుకొచ్చానా? ఇంకోటి.
ఆడపిల్లలే మేలని ఏడు వచ్చేదాకా పెళ్ళిళ్ళే వద్దని చెప్పి
సో ఎలా ఉంది న్యూయార్క్?
ఇరుకు వీధులతో విశాలంగా ఉందిరా. అది సరే, చెల్లి పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి?
ఎక్కడ మొదలయ్యాయో అక్కడే ఉన్నాయి. చెల్లికి డైమండ్ జ్యువెలరీ సెట్ తీసుకోవాలి, అమ్మకి కాసుల పేరు కావాలట, మా ఆవిడ గుట్టపూసలు అడిగింది, పాపకి పాపడి బిళ్ళ. ఓ మర్చిపోయాను, చెల్లికి వడ్డాణం కూడా తీసుకోవాలి. పా
ఏం కావాలో తెలిసినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో కన్ఫ్యూజన్ దేనికిరా? డ్రైవర్ లెఫ్ట్ పోనీ.
ఎక్కడికి వెళ్తున్నాం
నీ పేరులో ఉన్న ఆనందాన్ని నీకు పరిచయం చేయడానికి.
అమ్మా?
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా?
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ హెచ్యుఐడి గోల్డ్ మరియు certified diamonds and gem stones.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.